హల్లెలూయా. అందాల తార అరుదించే నాకై అంబర వీధి, అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచున్. ఆనంద సంద్రమొప్పొంగే నాలో అమర కాంతిలో, ఆది దేవుని చూడ ఆశింప మనసు పయనమైతిని. అందాల తార అరుదించే నాకై అంబర వీధి, అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచున్. విశ్వాసయాత్ర దూరమెంతైనా విందుగదో చెను, వింతైన శాంతి వర్షించే నాలో విజయ పదమునా. విశ్వాల నేలేడి దేవా కుమారు వీక్షించు దీక్షతో, విరజిమ్మే బలము ప్రవహించే ప్రేమ విశ్రాంతి నొసగుచున్. అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో, అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచున్. ప్రభు జన్మ స్థలము పాకాయే గాని పరలోక సౌధమే, బాలుని జూడ జీవితమంత పావనమాయెను. ప్రభుపాద పూజ దీవెన ప్రసరించే పుణ్యము, బ్రతుకే మందిరమాయే అర్పణలే సిరులాయ్ ఫలించే ప్రార్థనా. అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో, అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచున్. హల్లెలూయా. సమయమందు ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన గొప్ప దేవ, సర్వోన్నతుడా, నీకే స్తోత్రాలు చెల్లిస్తాం తండ్రి. ఈ సమయమందు తండ్రి మీ యొక్క పాదాల దగ్గరకు వచ్చినాం తండ్రి. అయ్యా తండ్రి బ్లెస్ చేయండి ప్రభ, ప్రతి ఒక్కరిని సంధించండి అయ్యా. వాక్యమైన దేవానికి స్తోత్రాలు చెల్లిస్తాం తండ్రి. ఉదయకాలం మందు వాక్యం ద్వారా మా అందరితో మాట్లాడండి అయ్యా తండ్రి. మంచి సిగ్నల్స్ దయచి నన్ను మరుగుపరచుకోండి. ప్రియ వీక్షకులు సంధించండి. ప్రతి ఒక్కరితో మీరే మాట్లాడి బలపరిచి మీ మహిమార్థమే వాడుకొనమని యేసు అతి పరిశుద్ధ నామములో ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు వాక్య ధ్యానాంశంగా మరి ముగ్గురు జ్ఞానులు యేసు ప్రభు యొక్క జన్మస్థలానికి, ఆ, ఆయన యొక్క ఆయన పుట్టు పుట్టిన ఆ యొక్క తరించడానికి, ఆనందించడానికి వా- వాళ్ళు చేసిన యాత్ర గురించి, లేకపోతే వాళ్ళ యొక్క బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ గురించి మనము తెలుసుకుంటాము. సమయమందు మత్తయి సువార్త రెండవ అధ్యాయంలో మరి వీళ్ళ గురించినటువంటి ఇన్ఫర్మేషన్ మనకు కనిపిస్తుంది. రెండో అధ్యాయం మొదటి వచనం. రాజైన హేరోదు దినముల యందు యూదయా దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టిన వాడెక్కడనున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి. సో హేరోదు రాజు పరిపాలన చేస్తున్నటువంటి ఆ యొక్క సమయములో బెత్లెహేములో మరి కొంతమంది జ్ఞానులు యెరూషలేముకు యూదయా దేశపు బెత్లెహేములో యేసు ప్రభు పుట్టినటువంటి పిమ్మట కొంతకాలమైన తరువాత యెరూషలేముకు వచ్చారు కొంతమంది జ్ఞానులు. జనరల్ గా మనకు ఈ యొక్క ప్రయాణం గురించి చూసినట్లయితే పదకొండు వందల యాభై కిలోమీటర్ల దూరము కల్పిస్తున్నటువంటి ఈ యొక్క ప్రయాణము. వాళ్ళ డెస్టినేషన్ నుంచి మరి ఇంచుమించుగా వాళ్ళు ప్రయాణం చేసిన యాత్ర పదకొండు వందల యాభై కిలోమీటర్లు. ఒక సగటు వ్యక్తి ఒక దినంలో ముప్పై నుంచి నలభై కిలోమీటర్లు, ఒక ఆరోగ్యవంతుడైన వ్యక్తి ఒక ముప్పై కిలోమీటర్ల వరకు నడుస్తారు, లేకపోతే ఇంకా బలం ఎక్కువ ఉంటే నలభై కిలోమీటర్ల లోపు నడుస్తారు అన్నట్లుగా అంచనాలు ఉన్నది. సో ఈ యొక్క యాత్ర పదకొండు వందల యాభై ఇంచుమించుగా ఉన్న ఈ యొక్క ప్రయాణము మరి చాలా కాలమే పట్టినట్లుగా మనకు కనిపిస్తుంది. అయితే దాన్ని మనము క్యాలిక్యులేట్ చేసి కన్వర్ట్ చేస్తే ఇంచుమించు ముప్పై ఎనిమిది point three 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 percentage అంటే సగటుగా వేసుకుంటే ముప్పై తొమ్మిది రోజుల ప్రయాణం లాగా కనిపిస్తుంది ఇది. అంటే ఆరోగ్యవంతమైన వ్యక్తి ప్రతిరోజు మానకుండా నడవగలిగితే ఆ ప్రయాణ దూరము ఇంచుమించు ముప్పై తొమ్మిది రోజుల పాటు పట్టే సమయము. అంత అంతసేపు పట్టేటువంటి యొక్క ప్రయాణములో వాళ్ళకి చాలా కాలమే పట్టేసింది అనొచ్చు. ఎందుకంటే అంటే ఎగ్జాక్ట్ గా వాళ్ళు ఎంత కాలం వరకు వచ్చారు అనేది మనకు తెలియకపోయినప్పటికీ ఇక్కడ రెండు సంవత్సరాల లోపు ఉన్నటువంటి శిశువులను వధించారు కాబట్టి కొంచెం ఎక్కువే అని చెప్పవచ్చు. అంటే ఎక్కువ కాలమే వాళ్ళ ప్రయాణం అనేది ఉందని చెప్పవచ్చు. అంటే నేను ఇప్పుడు చెప్పినది కేవలం ఆరోగ్యవంతుడైన వ్యక్తి అనుదినము తప్పకుండా నడవగలిగితే ముప్పై తొమ్మిది రోజుల్లో ప్రయాణం చేయగలిగినంత నిడివి కలిగినటువంటి యాత్ర. మరి ఈ యొక్క యాత్ర వాళ్ళు యేసు ప్రభు రీచ్ అవడానికి ఇంచుమించు రెండు సంవత్సరాలు పట్టేసింది అన్నట్లుగా తెలుస్తుంది. అంటే ఎగ్జాక్ట్ టూ ఇయర్స్ అని కాదు, కానీ రెండు సంవత్సరాల మగ పిల్లల్ని రెండు సంవత్సరాల నుంచి అంతకు లోపున్నటువంటి చిన్న శిశువులను మగ పిల్లలందరినీ కూడా చంపమని హేరోదు రాజు డెక్రీ చేశాడు. కాబట్టి దాన్ని బట్టి చూస్తుంటే వీళ్ళ ప్రయాణము కాస్త కొంచెం ఆలస్యమే అన్న అన్నట్లుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఆగుకుంటూ ఆగుకుంటూ రావాలి. మనకు లాగా ఇప్పుడున్నటువంటి ఎయిర్ ప్లాన్స్ లేకపోతే ట్రైన్స్ ఇవేమీ అప్పుడు ఫెసిలిటీస్ వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ గా లేదు. కానీ ఈ రోజుల్లో మనకి ప్రయాణ సదుపాయాలు చాలా బాగా ఉన్నాయి. కానీ ఆ రోజుల్లో ఇది రెండు వేల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి మేజా యొక్క ప్రయాణం కాబట్టి అంత ఈజీగా ఉండేటువంటి ప్రయాణం కాదు, చాలా కష్టతరమైన ప్రయాణము. అయితే ఆ మనకు ఎజ్రా గ్రంథంలో బబులోను నుంచి తిరిగి యెరూషలేం రావడానికి వాళ్ళకి పట్టిన కాలము, బబులోను నుంచి జెరూసలేంకు రావడానికి వాళ్ళకి పట్టిన కాలము నాలుగు నెలలుగా కనిపిస్తా ఉంది. ఎజ్రా గ్రంథం ఏడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఆ యొక్క పరివారం అంతా కూడా పిల్లలు, వృద్ధులు వీళ్ళు కూడా ఉండుండొచ్చు. అయితే ఈ యొక్క ప్రయాణము వాళ్ళకి ఫోర్ మంత్స్ పట్టినట్టు తెలుస్తా ఉంది. కాబట్టి పూర్వ దినాలలో ప్రయాణము చాలా టఫ్, చాలా మరి కష్టతరమైనటువంటి ప్రయాణము. అటువంటి ప్రయాణాలలో వాళ్ళు రిస్క్ చేసుకుని ఆ ఈ యొక్క జ్ఞానులు ముగ్గురు ముగ్గురు లేదా నలుగురు అన్నట్లుగా ఒక ఊహాగానాలు ఉన్నాయి. కానీ వాళ్ళు తీసుకొచ్చిన గిఫ్ట్స్ బట్టి ముగ్గురుగా చెప్తా ఉన్నారు. కానీ మరి ఎంతమందో పర్ఫెక్ట్ గా మనకు తెలియనప్పటికీ కూడా వాళ్ళు తీసుకొచ్చిన గిఫ్ట్స్ బట్టి త్రీ are four members అన్నట్టుగా తెలుస్తా ఉంది. ఏది అయినప్పటికీ వాళ్ళ యొక్క ప్రయాణము అతి సుదీర్ఘ ప్రయాణము. ట్రాన్స్పోర్టేషన్ లేని ఆ కాలాలలో వాళ్ళు చేసినటువంటి ప్రయాణం చాలా కష్టతరమైన ప్రయాణము. అయితే వాళ్ళు మరి సాహసోపయాత్ర చేసినట్లుగా మనకు కనిపిస్తా ఉంది. వస్తూ వస్తూ కొన్ని గిఫ్ట్స్ కూడా తీసుకొస్తూ వచ్చారు. అయితే వీళ్ళ యొక్క జీల్ ప్యాషన్ ఏంటంటే యూదుల రాజుగా పుట్టిన వాడిని మేము చూడాలి. ఆయన అందరిలాగా పుట్టలేదు. ఆయన పుట్టినప్పుడు ఒక స్టార్ అనేది పుట్టింది. భూలోకంలో ఒక గొప్ప గొప్ప వ్యక్తులు పుట్టినప్పుడు కొన్ని కొన్ని మార్పులు జరుగుతాయంట. సో ఈ రీతిగా ఈ యొక్క ఈ యొక్క సమయంలో కూడా యేసు ప్రభు పుట్టిన కాలంలో కూడా తూర్పు దిక్కున ఒక నక్షత్రము ఉదయించింది అని వాళ్ళకు తెలిసింది. కాబట్టి ముగ్గురు కూడా, లేకపోతే ముగ్గురు నలుగురు లేకపోతే జ్ఞానులు డిఫరెంట్ స్టేట్స్ కి, డిఫరెంట్ రాష్ట్ర దేశాలకు సంబంధించిన వ్యక్తులు. వాళ్ళు వచ్చినటువంటి ప్రయాణం కట్టినటువంటి జ్ఞానులందరూ ఒకే దేశానికి చెందిన వాళ్ళు కాదు. ముగ్గురు వీళ్ళు వేరు వేరు ప్రాంతాలకు చెందిన వాళ్ళు. సో అరేబియా దేశం నుంచి, అలాగే అలా డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి వచ్చ- ఆ, దేశాల నుంచి వాళ్ళు వచ్చారు. దాంట్లో ఒకరిని పేరు చూసినట్టు గాస్పర్ లేదా కాస్పర్ అంటారు. ఆయన షేబా రాజు. సో ఆయన సుగంధ ద్రవ్యాన్ని తీసుకొచ్చంట. మోల్చియర్ అనే అతను అరేబియా దేశానికి సంబంధించిన వారు, ఆయన బంగారం తీసుకొచ్చారంట. బెల్తజర్ అనే వాళ్ళు మరి ఈజిప్ట్ దేశానికి చెందిన వాళ్ళు, ఈయన మరి బోళము తీసుకొచ్చినట్లుగా చరిత్ర చెబుతుంది. అయితే వీళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దేశానికి చెందిన వాళ్ళు. మరి వీళ్ళందరూ కూడా ఒక్క చోటికి వచ్చి అందరూ కూడా సమావేశమై ఒకే మనస్సుతోటి ఇంత ప్రయాణం చేయాలంటే వాళ్ళలో ఉన్నటువంటి ఆ జీల్, ప్యాషన్ మనం చూస్తుంటే మరి వ- ఎంత గొప్పగా వాళ్ళు స్పందించారో, వాళ్ళకు తెలిసిన ఎవిడెన్స్ పట్టుకుని ఎంతో గొప్పగా స్పందించి మ- వాడు సుదీర్ఘ ప్రయాణము చేస్తూ మరి యేసు ప్రభు దగ్గరకు వచ్చినట్లుగా మనకు కనిపిస్తా ఉంది. మరి ఈ యొక్క ప్రయాణము చూసినట్లయితే ఇంచుమించు రెండు సంవత్సరాల లోపు వచ్చినట్టు కనిపిస్తా ఉంది. మరి పదకొండు వందల నుంచి పన్నెండు వందల మైళ్ళ దూరం ఒంటె ద్వారా ప్రయాణం చేస్తే అది ఎంత కష్టమో మరి చూసినట్లయితే మరి చరిత్రకారులు చెప్తా ఉన్నారు, మూడు నుంచి పన్నెండు నెలలు సమయం పట్టవచ్చంట. మరి స్లోగా నడుచుకుంటా స్లోగా నెమ్మది నెమ్మదిగా వెళ్తూ ఉంటారు కాబట్టి వాళ్ళతో పాటు కొన్ని గిఫ్ట్స్ ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా, అంటే గూగుల్ మ్యాప్ వాళ్ళకి అందుబాటులో లేదు, ఏ రూట్ వెళ్తే ఎటు వెళ్తారో తెలియదు, సమ్ టైమ్స్ తప్పిపోవచ్చు. కానీ ఇలాంటి ప్రయాణాల్లో కూడా వాళ్ళు ఒక్కటే వెంబడించారు, స్టార్ని చూసుకుంటూ వచ్చారు. స్టార్ ఎలా నడిపిస్తే అదే, ఇంకా నరమాత్రుల్ని సంప్రదించలేదు, కానీ స్టార్ తమను ఎటువైపు నడిపిస్తే అటువైపు వెళ్దామని డిసైడ్ అయిపోయారు. అంటే ఇప్పుడు ఆ స్టార్ కనుక తప్పు రూట్లో తీసుకెళ్తే వాళ్ళ డెస్టినేషన్ పోయినట్టే. అయినా సరే ఆ వాళ్ళకి తెలియజేసిన ఎవిడెన్స్ బట్టి దాన్ని పట్టుకుని ఆ స్టార్ను పట్టుకుని ఇంకా వాళ్ళు ప్రయాణం చేస్తూ వచ్చారు. వీళ్ళు వంటల మీద ఇంత సుదీర్ఘ కాలం పాటు వచ్చినట్టే తెలుస్తా ఉంది. అంటే నేను చెప్పిన డెస్టినేషన్ ఏంటంటే థర్టీ నైన్ డేస్, అది కేవలం నడక ద్వారా. అది ఆరోగ్యవంతమైన వ్యక్తి ప్రతిరోజు కనుక ప్రయాణం చేయగలిగినట్లయితే అది ముప్పై తొమ్మిది రోజుల్లో వెళ్ళగలిగినటువంటి ప్రయాణం. అయితే మరి ఈ యొక్క ప్రయాణము మరి వంటల మీద వాళ్ళు అంటే ఊహాజనితంగా వేసిన లెక్కల ప్రకారం మూడు నుంచి పన్నెండు నెలల పట్ట ఉండొచ్చు అని చెప్పేసి అయితే చెప్తా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా వీళ్ళ ప్రయాణము సుదీర్ఘ ప్రయాణము, మరి సుదీర్ఘమైనటువంటి ఆ కిలోమీటర్స్ జర్నీ చేసినటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితిలో వాళ్ళు ఎట్లా అయినా మనము ఎవరిని కనుక్కోవాలంటే యూదులుగా రాజుగా పుట్టిన వాడిని చూడాలి అనే ఒక్క మరి కాన్సన్ట్రేషన్ తో వాళ్ళు గిఫ్ట్స్ పట్టుకొని ఇంకా మంచి ప్రయాణం చేస్తూ వచ్చారు. ఇంకా వచ్చి వచ్చి వాళ్ళు ఏం చేశారంటే ఇంకా డైరెక్ట్ గా ఎవరిని అడిగితే సరిపోద్దంటే ఇంత దూరం వచ్చేసాం కాబట్టి రాజుగారికి ఆ రాజు గొప్ప వ్యక్తి ఎప్పుడు కూడా గొప్ప ఇంటిలో పుడతారు అని చెప్పేసి ఒక ఎస్టిమేషన్కి వచ్చేసారు. గొప్ప వ్యక్తి కాబట్టి గొప్ప వ్యక్తి ఇంటిలో పుడతారు. ఈ దేశానికి కానీ రాష్ట్రాలకు కానీ ఎక్కడైనా సరే గొప్ప వ్యక్తులు రాజులే కాబట్టి రాజుల ఇంట్లోకి వెళ్ళిపోతే నేరుగా మనకు సమాధానం దొరికిపోద్ది అన్నట్లుగా ఎప్పటి వరకు కూడా నక్షత్రాన్ని ఫాలో అవుతూ వచ్చినటువంటి ఈ యొక్క జ్ఞానులు ఇప్పుడు ఎవరిని చూసారంటే మానవ ఆలోచన ప్రకారంగా నడిపించబడుతూ వచ్చారు. అందుకే బైబిల్ గ్రంథంలో మనకు ఒక వచనం అయితే ఉంటది. అది మరి ఒకటవ కొరింథీయులకు రాసిన పత్రికలో ఏమనుంటదంటే, జ్ఞానుల జ్ఞానమును నాశనము చేతును, వివేకుల వివేకమును శూన్యపరతును. సో జ్ఞానుల జ్ఞానము వేస్ట్ అయిపోద్ది, నాశనం అయిపోద్ది కొన్ని సందర్భాల్లో. వివేకుల వివేకం ఏమైందంటే శూన్యం అయిపోద్ది, ఖాళీ అయిపోద్ది. నేను అలా చేస్తానని దేవుడు చెప్తా ఉన్నాడు. వివేకుల యొక్క వివేకము ఖాళీ అయిపోయేటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ యొక్క జ్ఞానులు అప్పటి వరకు స్టార్ను వెంబడించినంత కాలము కూడా సరి అయిన చోటికి వచ్చారు. కానీ ఎప్పుడైతే సొంత జ్ఞానాన్ని ఉపయోగించారో వాళ్ళ జ్ఞానం వాళ్ళని నాశనం చేసింది. వాళ్ళ జ్ఞానం వాళ్ళని నాశనం చేస్తే సరిపోయేది, కానీ అనేక మంది పిల్లల్ని నాశనం చేసేలా చేసింది. వాళ్ళు ఇప్పుడు డైరెక్ట్ గా మరి యూదుల రాజు దగ్గరికి వెళ్ళి మరి ఒక్కటి ప్రశ్న వేస్తా ఉన్నారు. అదేంటంటే, మేము తూర్పు దేశపు జ్ఞానులము, మేము బెత్ యెరూషలేముకి ఎందుకు వచ్చాము అంటే ఇక్కడ ఒక గొప్ప వ్యక్తి పుట్టాడు కాబట్టి మేము చూడటానికి, తరించడానికి వచ్చి ఉన్నామని చెప్పేసి మరి నేరుగా క్వశ్చన్ చేస్తా ఉన్నాడు. యూదుల రాజుగా పుట్టిన వాళ్ళు ఎక్కడున్నారు? మేము తూర్పు దిక్కున ఆయన నక్షత్రము చూసి, ఆయన పుట్టినప్పుడు ఒక నక్షత్రం పుట్టింది, ఆ నక్షత్రాన్ని బట్టి మేము ఫాలో అవుతూ వచ్చాము కాబట్టి ఇప్పుడు ఇంత సుదీర్ఘ ప్రయాణం చేసుకొచ్చింది, ఆయనను పూజించడానికి వచ్చామని రాజుకు నేరుగా చెప్పినప్పుడు హేరోదు రాజుకు బాగా మండింది. అసలే హేరోదు రాజుకి ఆ రాజసింహాసనం అంటే బాగా దాహం కలిగిన వ్యక్తి, రాజాసనం అంటే తనకు చాలా దాహం, దాని కొరకు మరి ఇంటిలో వాళ్ళని కూడా చంపడానికి వెనుకాడని వ్యక్తి. అటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి నేరుగా యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడని చెప్పేసి అడిగినప్పుడు ఆ రాజుకి ఎంత పట్టరాని కోపం వచ్చింది. అయితే కానీ ఆ కోపం వచ్చింది, కలవరపడ్డాడు. అయితే ఆ టైంలో ఏమనుకున్నాడంటే, ప్రధాన యాజకులు, శాస్త్రులు వీళ్ళందరికీ తెలుసుంది కదా అని చెప్పేసి వాళ్ళని వాళ్ళని ఇంటిమేట్ చేసి తీసుకొచ్చినప్పుడు వాళ్ళందరూ కూడా ఆ వాళ్ళని ప్రశ్నిస్తూ వచ్చాడు. మరి ఇక్కడ క్రీస్తు ఎక్కడ పుడతాడని వాళ్ళు అడుగుతూ వచ్చినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, యూదా బెత్లెహేంలోనే పుడతారని చెప్పారు. కాబట్టి యూద వాళ్ళకు ఒక ప్రాఫెసీ దొరికింది. ఎందుకంటే మరి ముందుగానే దేవుని యొక్క రాకకు సంబంధించి ప్రతిదీ కూడా ప్రవచనాత్మకంగా రాయబడింది. యేసు ప్రభు యొక్క జీవితంలో మూడు వందల ప్రవచనాలు మరి నెరవేర్చబడ్డాయంట. ఆయన జనన, మరణ, పునరుద్ధానము లో తన యొక్క బ్రతుకు కాలం అంతటిలో కూడా మరి మూడు వందలు ఇంచుమించు ప్రవచనాలు సంపూర్ణము చేయబడ్డాయి. దాంట్లో ఒక ప్రవచనమైనటువంటి మరి ఈ యొక్క ప్రవచనం చూసినట్లయితే యూదయ బెత్లెహేములోనే రక్షకుడు క్రీస్తు పుడతాడని ముందుగానే ప్రవక్త రాసేశారు. కాబట్టి ఆ ప్రవచనం ఎత్తి వీళ్ళు చూపిస్తా ఉన్నారు. ఐదో వచనం చూసినట్లయితే, ఏలయనగా యూదా దేశపు బెత్లెహేమా, నువ్వు యూదా ప్రధానులలో ఎంత మాత్రము అల్పమైన దానవు కావు, ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చునని ప్రవక్త ద్వారా వ్రాయబడి ఉన్నదనిరి. సో ఈ యొక్క ఈ యొక్క మాట ప్రాఫిట్ ద్వారా వచ్చిన మాట. ఇది నార్మల్ వ్యక్తి చెప్పిన మాట కాదు, కానీ ప్రాఫిట్ చెప్పిన మాట. కాబట్టి ఈ మాట మరి ప్రవక్తల గ్రంథంలో పొందుపరచబడింది రాజా అని చెప్పేసి రాజుగారికి ఆ వచనాన్ని చూపిస్తూ వచ్చారు. కాబట్టి ఖచ్చితంగా జ్ఞానులు వచ్చిన డెస్టినేషను, ఆ జ్ఞానులు చెప్పినది వాస్తవం అన్నట్టుగా వాళ్ళు తేల్చి చెప్పారు. అప్పుడుకి తనకి ఏమనిపించింది అంటే కోపం, పట్టరాని కోపం వచ్చేసింది రాజు. కాబట్టి ఆ రాజు తలంచుకుంటే ఏది దానికి తక్కువ కాదు. కాబట్టి హేరోదు ఏం చేశాడంటే రహస్యంగా జ్ఞానులు పిలిపించాడనమాట. పిలిపించి ఆ నక్షత్రం ఎప్పుడు ఎప్పుడు పుట్టింది, మీరు ఎప్పటి నుంచి ప్రయాణం చేస్తారు, ఇలాంటి విషయాలన్నీ కూడా చాలా కులంకుశంగా వాళ్ళతో చర్చించినప్పుడు వాళ్ళు ఆ ఎవిడెన్స్ చెప్తూ వచ్చారు. అలా చెప్పినప్పుడు వాళ్ళ ద్వారా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాత రాజు వాళ్ళతో ఏం చెప్తున్నారంటే, మీరు వెళ్ళండి, మీరు సర్చ్ చేయండి, సర్చ్ చేసిన తర్వాత మీరు విచారించి తెలుసుకున్న తర్వాత నాకు చెప్పితే మీరు ఎలా పూజిస్తారు, నేను కూడా ఆ రాజును నేను పూజిస్తానని కపటోపాయముతోటి వాళ్ళతో సంప్రదింపులు చేస్తూ వచ్చాడు. వాళ్ళు ఇంకా ఫైనల్ గా ఇంకా సర్చ్ చేసుకుంటూ వెళ్ళిపోయారు రాజు దగ్గర నుంచి. వెళ్ళిపోయిన తర్వాత తూర్పు దేశంలో వచ్చినటువంటి ఈ జ్ఞానులకు మళ్ళా ఎవరు కనిపించారంటే నక్షత్రము కనిపించింది. ముందు నక్షత్రం కనిపించింది, కానీ నక్షత్రం కనిపించినంత వరకు వాళ్ళ డెస్టినేషన్ బాగుంది. వాళ్ళ జ్ఞానాన్ని ఎప్పుడైతే ఉపయోగించారో అప్పుడు వాళ్ళ జ్ఞానము అనేక మంది నాశనం చేసే జ్ఞానంగా మారింది. వాళ్ళ ఫ్రమ్ the beginning నుంచి వాళ్ళు యెరూషలేముకు వచ్చేంత వరకు కూడా, లేకపోతే ఇజ్రాయేలు గడ్డ మీద కాలు మోపేంత వరకు కూడా నక్షత్రం ఏది చూపిస్తే దాన్నే ప్రామాణికంగా తీసుకుని నేరుగా ప్రయాణం చేస్తారు. ఎప్పుడైతే సొంత జ్ఞానాన్ని వాళ్ళు ఉపయోగించారో వాళ్ళ జ్ఞానము అనేక మంది నాశనం చేసే జ్ఞానంగా మారింది. ఇప్పుడు రాజు దగ్గర అప్రోచ్ అయినాక రాజుగారు, మీరు వెళ్ళి సెర్చ్ చేసి మీరు పూజించి తిరిగి వస్తే నేను కూడా వెళ్ళి ఆ బాలుణ్ణి ఆ బాలుణ్ణి ఆ రాజు నేను కూడా కొనియాడతాను అని చెప్పేసి వాళ్ళని సాగనంపినప్పుడు వాళ్ళకి తిరిగి నక్షత్రం కనిపించినప్పుడు ఆ నక్షత్రం బట్టి మళ్ళా ప్రయాణం చేస్తూ సాగినప్పుడు శిశువున్న చోటి దగ్గరికి యేసు ప్రభు ఎక్కడైతే ఉన్నారో ఆ ప్రాంతం దగ్గరకు వచ్చినప్పటికీ ఆ నక్షత్రము అక్కడ నిలిచింది.
సో అప్పటి వరకు నడిచిన నక్షత్రము నిలిచింది. వాళ్ళని నడిపించిన నక్షత్రము ఏ ప్రాంతంలో అయితే యేసు ప్రభు ఉన్నారో అక్కడికి వచ్చేపాటికి ఆగింది. అక్కడ ఆగగానే వాళ్ళకి అర్థమైంది, ఇక్కడ ఇక్కడనే the spot అనేది వాళ్ళకి అర్థమైంది. కాబట్టి ఆ శిశువు ఉండిన చోటుకు మీదుగా వచ్చి నిలిచే వరకు వారికి ముందుగా నడిచింది. అప్పటి వరకు నడిచిన నక్షత్రము నిలిచింది. నిలిచినప్పుడు వాళ్ళకి అర్థమైంది ఏంటంటే ఇక్కడనే డెస్టినేషన్ అని వాళ్ళకి అర్థమైంది. వాళ్ళ గమ్యస్థానం ఇదేనని అర్థమైంది. అర్థమైనప్పుడు వాళ్ళు ఆ నక్షత్రము చూచి చాలా మరి సంతోషం, పట్టరాని సంతోషం వచ్చేసి మమ్మల్ని నడిపించిన తారగా ఇప్పటి వరకు మరి మంచిగా నడిపించావు, ఎప్పుడైతే మా జ్ఞానాన్ని ఉపయోగించి మేము అడుగులు వేసామో మాకు గందరగోళం అయిపోయింది అన్నట్లుగా వాళ్ళు మళ్ళా తిరిగి ఆ నక్షత్రం వాళ్ళని నడిపిస్తూ వచ్చినప్పుడు వాళ్ళకి అత్యానందం, పట్టరాని సంతోషం వచ్చింది. ఎందుకంటే మరి సుదీర్ఘ ప్రయాణము, ఆ ప్రయాణంకి విలువ వాళ్ళకి విలువ వచ్చింది. వాళ్ళు అంత దూరం ప్రయాణం చేసిన దానికి డెస్టినేషన్ కి, గమ్యస్థానానికి వచ్చినప్పుడే వాళ్ళకి ఆ ప్రయాణం యొక్క విలువ అనేది ఉంటది. అప్పటి వరకు ప్రయాణం చేసి ఎంతో సుదీర్ఘ ప్రయాణం చేసిన తర్వాత ఒక్క చోట ఆ నక్షత్రం ఆగింది. అప్పటి వరకు నడిచిన నక్షత్రం నిలిచినప్పుడు, శిశువున్న చోటికి వాళ్ళని నడిపించినప్పుడు అత్యానంద భరితులై వాళ్ళు ఇంటిలోనికి వచ్చారు. వాళ్ళు ఏమీ తడవు చేయలేదు ఆ ఇంటిలోనికి వెళ్ళడానికి. ఇంటిలోనికి వచ్చినప్పుడు వాళ్ళకి ఎవరు కనిపించారంటే ఒక కుటుంబం కనిపించింది. ఆ కుటుంబంలో మరి ఒక వైఫ్ అండ్ హస్బెండ్ అండ్ మరి ఒక చిన్న బేబీ కనిపించినప్పుడు వాళ్ళకి సంతోషం అనిపించింది. అంటే ఈ బేబీ కోసమే కదా ఇంత దూరం మేము ప్రయాణం చేస్తామని తల్లి అయిన మరియను శిశువును చూచినప్పుడు వాళ్ళు శిశువైన యేసు ప్రభువుకి సాగిలపడ్డారు, ఆయనను పూజించారు. అలాగే తమ పెట్టెలు విప్పి బంగారు సాంబ్రాణి బోళమును కానుకలుగా ఇచ్చారు. సో వాళ్ళ యొక్క సుదీర్ఘ ప్రయాణంలో మంచి వాల్యుబుల్ గిఫ్ట్స్ యేసు ప్రభు కొరకు తీసుకొచ్చారు. బంగారము ఆయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అని సూచనగా మొదటి వ్యక్తి యేసు ప్రభుకి సమర్పించారు. సాంబ్రాణి ఆయన నిత్య యాజకుడు, మార్పులేని యాజకుడు, మనుషుల యొక్క పాపముల నిమిత్తము నిత్య యాజకత్వం చేసే యాజకునిగా గుర్తించి సాంబ్రాణిని ఇవ్వడం జరిగింది. అలాగే బోళమును మూడవ వ్యక్తి సమర్పిస్తూ మనుషులందరి పాపముల కొరకు మరణించే ఓ రక్షకుడా అని చెప్పేసి మరి మూడవ వ్యక్తి బోళాన్ని సమర్పించారు. అలాగూ ఎవరైనా పుట్టిన వ్యక్తి దగ్గరికి మంచి మంచి గిఫ్ట్స్ తీసుకెళ్తారు, కానీ బోళము చచ్చిపోయిన వాళ్ళ దగ్గర తీసుకెళ్తారు. కానీ ఒక పుట్టిన వ్యక్తి దగ్గరికి ఎందుకు బోళం తీసుకెళ్లారో ఒక ప్రశ్నార్థకంగా కనిపిస్తుంది. కానీ మానవాళి రక్షణ కొరకై మరణించడానికే వచ్చిన శిశువు కాబట్టి ఆయన పుట్టుక కొన్ని ఆ కాలము కొంతకాలానికి అటువంటి ఒక పుట్టిన వ్యక్తి దగ్గరికి మంచి ఆట వస్తు బొమ్మలు, ఆ మంచి మంచి బట్టలు అలాంటివి తీసుకెళ్తారు. కానీ బోళం తీసుకెళ్ళడానికి కారణం ఏంటంటే సర్వలోక మానవాళి పాపముల కొరకు మరి మరణించబోతానికే వచ్చినాడు కాబట్టి ఆ యొక్క సిగ్నిఫికెన్స్ గా వాళ్ళు తెలియకుండానే మరి గొప్ప గూఢార్థమైనటువంటి గిఫ్ట్స్ యేసు ప్రభుకు తీసుకురావడం జరిగింది. ఆ రీతిగా వాళ్ళ వాళ్ళు గొప్ప ఆ అర్పణలు అయితే అర్పించారు. అయితే ఈ రోజు మనము సేమ్ అర్పణలు అర్పించాల్సిన అవసరం లేదు, కానీ అన్నిటికంటే శ్రేష్టమైన హృదయాన్ని అర్పించుకోవాలి. మనము జ్ఞానుల వలె సుదీర్ఘ ప్రయాణము, సుదీర్ఘ యాత్ర చేయవలసిన అవసరం లేదు. రక్షణ మన దాపునకు వచ్చినది కాబట్టి రక్షకుడిని యేసుక్రీస్తుని అంగీకరించినట్లయితే నీ హృదయాన్ని అర్పిస్తే చాలు. ఎందుకంటే వాళ్ళు ఆ రోజుల్లో రకరకాలమైన వస్తువులు తీసుకొచ్చి అర్పించారు, కానీ మొదటగా అర్పించవలసిన అర్పణ హృదయము. ప్రతి ఒక్కరు హృదయాన్ని సమర్పించుకోవచ్చు. ఎందుకంటే మరి ఆస్తిపాస్తులు ఉండొచ్చు, లేకపోవచ్చు, అర్పణలు ఉండొచ్చు, ఇవ్వచ్చు ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు. సో ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా ఫ్రమ్ the precious gift దేవుడికి ఇచ్చేది ఏంటంటే హృదయము. ఆ హృదయం యేసు ప్రభుకు అర్పించుకున్నట్టయితే క్రిస్మస్ దినాన మరి జ్ఞానుల కంటే గొప్ప సంతోషం, గొప్ప గిఫ్ట్ ను దేవునికి ఇచ్చిన వాడవు, ఇచ్చిన దానం అవుతావు. సో ఆ రీతిగా సుదీర్ఘ ప్రయాణం చేసి యేసు ప్రభుకు తమ కానుకలు సమర్పించారు. వాళ్ళ యొక్క గమ్యస్థానం వాళ్ళకి రీచ్ అయినందుకు ఎంతో సంతోషపడ్డారు. వాళ్ళ జ్ఞానం అనుసరించినంత వరకు కూడా వాళ్ళు వాళ్ళ ఏమయ్యారంటే దారి తొలగి అనేక మంది పసి పసిపిల్లలు మరణానికి కారకమయ్యింది. సో ఈ రీతిగా మరి సొంత జ్ఞానము అనేక మంది నాశనం చేస్తుంది, కానీ దేవుని యొక్క జ్ఞానము అనేక మంది జీవితాలను కడుతుంది. మరి దేవుని యొక్క జ్ఞానముతో మరలా తిరిగి వాళ్ళ ప్రయాణ యాత్ర సాగించినప్పుడు వాళ్ళ గమ్యస్థానానికి చేరుకారు. కానీ దానికి ముందు చేసిన ఒక తప్పు వల్ల చాలా మంది పిల్లలు చనిపోయారు. అయితే ఈ తప్పు కూడా జరుగుద్దని దేవుడు ముందుగానే ప్రాఫెసీస్ ఇచ్చారు. యిర్మీయా భక్తుడు మరి ఈ యొక్క ప్రవచనం ముందుగానే రికార్డ్ చేశారు. కాబట్టి ప్రతిదీ కూడా మన జీవితంలో కోఇన్సిడెన్స్ గా జరగదు, అంటే యాదృచ్ఛికంగా ఏది జరగదు. ప్రతిదీ దేవుని ఎరిగిన ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో ప్రతిదీ కూడా నిర్ణయించబడినదే జరుగుతుంది, యాదృచ్ఛికంగా ఏది జరగదు. ఇక్కడ కూడా మరి శిశువులు చనిపోవటం అనేది మరి ముందుగానే రికార్డ్ చేయబడ్డారు. అంటే భవిష్యత్ ఎరిగిన దేవుడు ముందుగానే సమస్తాన్ని తెలియపరిచి వాటి రికార్డ్ చేసి వాటిని ఫుల్ఫిల్ చేస్తూ వచ్చారు. అలాగూ మరి కపటోపాయంతో హేరోదు రాజు నేను కూడా పూజిస్తానని చెప్పాడు, కానీ అది కపట ప్రవర్తనని దేవుడు స్వప్నమందు మళ్ళా తిరిగి జ్ఞానులకు బోధించినప్పుడు వాళ్ళు ఆ మార్గమున కాకుండా వేరొక మార్గమున వెళ్ళారు. ముందే ఈ డైరెక్షన్ కనుక దేవునికి అప్పగించినట్లయితే సరైన డెస్టినేషన్కి వెళ్ళే వాళ్ళు, కానీ వీళ్ళు సొంత జ్ఞానాన్ని ఉపయోగించారు. వాళ్ళ పేరే వైజ్ మ్యాన్ కాబట్టి మాకు జ్ఞానం ఉంది కదా అని చెప్పి ఆ జ్ఞానాన్ని ఉపయోగించినప్పుడు మరి అనేక మంది మరణించారు. చూసినట్లయితే పదహార వచనంలో ఆ జ్ఞానులు తన్ను అపహసించినని హేరోదు గ్రహించి బహు ఆగ్రహము తెచ్చుకొని జ్ఞానుల వలన వివరంగా తెలుసుకున్న కాలాన్ని బట్టి బెత్లెహేములోను దాని సకల ప్రాంతాలలోను రెండు సంవత్సరాల మొదలుకొని తక్కువ వయసు గల మగ పిల్లలను వధించెను. సో జ్ఞానులు తిరిగి అంతకు రాకపోయేసరికి ఆగ్రహం పట్టలు కట్టలు తెంచుకొని హేరోదు ఏం చేశాడంటే తెలుసుకున్నటువంటి ఎవిడెన్స్ ప్రకారం కాలమానం ప్రకారం నాలుగు రెండు సంవత్సరాల పిల్లలను వధించారు. ఈ రీతిగా రామాలో అంగలార్పు వినబడింది, ఏడ్పు మహారోదన కలిగింది. ఇదంతా కూడా యిర్మీయా ప్రవక్త చెప్పింది జరిగింది. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, మరి జ్ఞానుల వలె మనము కూడా సొంత జ్ఞానం ఉపయోగించినట్లయితే అది నాశనానికి దారితీస్తుంది. కానీ దేవుని జ్ఞానాన్ని బట్టి నడిస్తే మరి దేవుడు నక్షత్రము ద్వారా గమ్యస్థానానికి చేర్పించినట్లుగా మనము కూడా సరి అయినటువంటి దిశానిర్దేశం దేవుని చేత చేయబడి గమ్యస్థానానికి వెళ్తాం. వాళ్ళు స్టార్ను చూసి అక్కడ నిలిచినప్పుడు చూసినప్పుడు ఒక ఇంటిలోనికి వాళ్ళు వెళ్ళి యేసు ప్రభును కనుగొన్నారు. నడిచిన నక్షత్రము నిలిచింది, నిలిచిన నక్షత్రము ఇంటిలోకి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు అత్యానందభరితులై శిశువును చూసి పెట్టెలు విప్పి సమర్పించుకున్నారు. ఈ రోజు మన హృదయాలను దేవునికి అర్పించుకుని మరి శాశ్వతమైన అర్పణ దేవునికి అర్పించుకుని ఆయనకు మహిమ తీసుకొచ్చే వారంగా మనం బ్రతకొచ్చు. కాబట్టి సుదీర్ఘ యాత్రలో సుదీర్ఘమైనటువంటి ప్రయాణంలో దేవుడు వాళ్ళని తిరిగి గమ్యస్థానాన్ని చేర్పించి నిత్య ఆనందమునకు వాళ్ళకు మరి సంతోష భరితులుగా దేవుడు చేశాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరి, క్రిస్మస్ దినాల్లో మరి దేవుని యొక్క గైడెన్స్ అప్పగించుకుని అలాగే దేవునికి హృదయాన్ని అర్పించుకున్నట్లయితే అదే నిజమైన క్రిస్మస్. దేవుడు గైడెన్స్ కి వాళ్ళు అప్పగించినప్పుడు గమ్యస్థానానికి రీచ్ అయ్యారు. వాళ్ళ మరి వాళ్ళ అర్పణ అర్పించారు. కానీ మనము మన హృదయాన్ని మొదటిగా అర్పించినట్లయితే అదే గొప్ప అర్పణ అవుతుంది. కాబట్టి మనము కూడా దేవుని గైడెన్స్ కి అప్పగించుకుందాం, దేవునికి హృదయాన్ని అర్పించుకుందాం. దేవుడే మన మార్గాన్ని సరళం చేసి గమ్యస్థానాల్లో నిలుపుతారు. అట్టి కృపా ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ఫైనల్ ప్రేయర్ చేసుకుందాం ఈ సమయం మందు. మహాపరిశుద్ధుడైన గొప్ప దేవ, సర్వోన్నతుడ, స్తోత్రార్హుడ వందనాలు. ఈ ఉదయ కాలమందు తండ్రి తూర్పు దేశపు జ్ఞానుల ప్రయాణం గురించి తెలుసుకున్నాం ప్రభా. మరి ఇంచుమించు పదకొండు వందల యాభై కిలోమీటర్ల ప్రయాణము చేసుకుంటూ అయ్యా అప్పటి వరకు మంచి జ్ఞానంతో నీ యొక్క స్టార్ యొక్క సూచన ప్రకారం నడుస్తూ వచ్చారు. ఎప్పుడైతే సొంత జ్ఞానం ఉపయోగించారో ప్రభా, మరి రెండు సంవత్సరాల మగపిల్లలు అనేక మంది వధకు గురయ్యారు ప్రభా. మరి తండ్రి మళ్ళా తిరిగి స్టార్ వాళ్ళు నడిపించినప్పుడు అయ్యా నడిపించిన స్టారు నిలిచేటట్లుగా, నిలిచిన స్టారు దగ్గర ఒక గృహంలోనికి వెళ్ళేటట్లుగా వాళ్ళు చేసింది. అయ్యా నీకే స్తోత్రాలు ప్రభా. మేము కూడా మా ప్రయాణాన్ని, మా బ్రతుకును, మా యొక్క సమస్తాన్ని నీకు అప్పగించుకుంటున్నాం. మీ గైడెన్స్ ప్రకారం నడిపించండి. రెండవదిగా మరి తండ్రి వాళ్ళు డిఫరెంట్ అర్పణలు మీ సన్నిధికి తీసుకొచ్చారు. అన్నిటికంటే శ్రేష్టమైన అర్పణ ప్రతి ఒక్కరు హృదయాన్ని అర్పించుకుని అలాగే వాళ్ళకి ఇచ్చిన సమస్తాన్ని మంచి అర్పణ మీకు అర్పించగలిగినట్లుగా కూడా కృపను దయచేయండి. అయ్యా మీరే సమయన సమాధానంతో ప్రతి ఒక్కరిని క్రిస్మస్ దినాలను నింపమని, ప్రియ వీక్షకులు వాళ్ళ కుటుంబాలని ప్రత్యేకత దీవించమని, ఆశీర్వదించమని, దీని ఆశీర్వాదాలతో బ్లెస్ చేయమని ఏ సతి పరిశుద్ధ నామములో ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క కృపయు, కుమారుని యొక్క ప్రేమయు, ఆదరణకర్త నిత్య సహవాసము, సమాధానము సదాకాలం తోడే నడిపించును గాక. ఆమేన్.